ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలెక్టర్ల సమావేశం రెండు రోజులు ఏర్పాటు చేసి two thousand forty seven vision document అంటూ విడుదల చేస్తూ దాని మీద చర్చ పెడితే ప్రజలు ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొనసాగి ఉంటే కొత్తగా ఏడు మెడికల్ కాలేజీలు ప్రారంభం, ఈ సంవత్సరమే ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. రెండు ఏడు వందల ఎంబీబీఎస్ సీట్లు అదనంగా వచ్చేవి, వెలుగొండ పూర్తి అయి ఉండేది, మనబడి నాడు నేడులో మిగిలిపోయిన మిగిలిన స్కూల్స్ బాగుపడేవి, అంటే అప్గ్రేడేషన్ ఆఫ్ స్కూల్స్ జరిగేది ప్రాథమిక పాఠశాలలు, విలేజ్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు పూర్తి అయ్యేవి, రామాయపట్నం పోర్టు పూర్తి అయ్యేది, మిగిలిన బందర్ పో బందర్ మూలాపేట పోర్టు పనులు శరవేగంగా జరుగుతుండేవి, పది షిప్పింగ్ హార్బర్ పనులు దాదాపుగా పూర్తయ్యేవి, టీడీడీ టీడీకో పేదల ఇల్లు టిడ్కో పేదల ఇళ్ళు పనులు శరవేగంగా పూర్తవుతుండేవి, ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ, ఐబీ కోర్సులు అందేవి, ఇసుక తక్కువ ధరకే వచ్చేది, సంక్షేమ పథకాల ద్వారా ఆరు నెలల్లో దాదాపు ఇరవై వేల కోట్లకు పైగా వచ్చేవి, మే నెలలో విద్యాదీవెన వచ్చేది, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా వచ్చేది, రైతు భరోసా డబ్బులు పడేవి, మత్స్య భరోసా డబ్బులు పడేవి, జూన్లో అమ్మఒడి, జూలైలో విద్యా కానుక, వాహనమిత్ర, కాపునేస్తం, చిరు వ్యాపారులకు జగనన్న తోడు అందేవి, ఆగస్టులో విద్యా దీవెన, నేతన్న నేస్తం అందేది, అక్టోబర్లో సెప్టెంబర్లో చేయూత అందేది, అక్టోబర్లో రైతు భరోసా అందేది, ఒక వాయిదా అందేది, నవంబర్లో విద్యా దీవెన, రైతులకు సున్నా వడ్డీ రుణాలు అందేవి, డిసెంబర్లో ఈబీసీ నేస్తం, లా నేస్తం, మిగిలిపోయిన అర్హులకు సైతం పిలిచి మరీ పథకాలు అందించే కార్యక్రమాలు జరిగేవి. కానీ ఇప్పుడు అరవై వేల వేల అరవై ఏడు వేల కోట్లు అప్పు చేసినా కూడా చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ లేదు, సెవెన్ లేదు అని తమలో తామే గుంజుకుంటున్నారు. ప్రజలు చర్చించుకుంటున్నారు. రచ్చబండల్లో గట్టిగా చర్చించకపోయినా ఇళ్లలోనైనా చర్చ జరుగుతోంది. చంద్రబాబు నాయుడు విజన్ ట్వంటీ ట్వంటీతో ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీ తర్వాత vision two thousand forty seven తోటి ఏమైనా సాధిస్తాడా అంటే ఖచ్చితంగా ఏమీ సాధించడని ఖచ్చితంగా చెప్పవచ్చు. కలెక్టర్ల కాన్ఫరెన్స్ తీసుకుంటే రెండు రోజుల పాటు ఉదయం నుంచి రాత్రి పొద్దుపోయే వరకు సమావేశాలు జరిగే అంత సుదీ సుదీర్ఘ సమావేశాలు నిజానికి అవసరమా అంటే ఈ Chandrababu is going to his old ways. తన ప్రభుత్వానికి ఏమి కావాలి, ఏం జరుగుతోంది ముందుగా తెలుసుకుని ఆ విధంగా అధికారులకు దిశానిర్దేశం చేస్తే సరిపోతుంది కదా. రియల్ టైం గవర్నెన్స్ చేస్తానంటాడు కదా, మరి చేసి సమస్యలు తెలిసినప్పుడు వాటి పరిష్కారాలు చూపించకుండా కొత్త ఆశలు రేకెత్తించడం చంద్రబాబు పని పనితీరు. గంటల తరబడి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చుకోవడంలో ప్రజల ప్రజలకు ఏం ఒరుగుతుంది? నాయకుడు అంటే తీరికగా ఉంటూ తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేవాడై ఉండాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీలో ఈ లక్షణం పుష్కలంగా ఉంది. అందుకే ఆయన సాధారణ కార్యకర్త స్థాయి నుంచి ప్రధాన స్థాయికి ఎదిగారు. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్టుగా ఉండకూడదు. చంద్రబాబులో పాత వాసన లేని పక్షంలో రెండు వేల ఇరవై తొమ్మిది పరిస్థితి ఏంటన్నది ప్రశ్నార్థకంగా ఉంటుందని రాధాకృష్ణ గారు కూడా కొత్త పలుకులు అంగీకరించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఎందుకు ఓడిపోయిందో కారణం చంద్రబాబుకు తెలుసు. ఆయన విజన్ మెచ్చుకునేవాడు ఓటర్లు కారు. అందుకే ఆయన పరిస్థితి ఇంట్లో ఈగల మోత బయటి పల్లకి మోత అన్నట్టుగా ఉంది. ముఖ్యమంత్రిగా అద్భుత పనితీరును ప్రదర్శించడం అంటే విజన్తో ముందుకు వెళ్ళటమే కాదు, రాజకీయ ప్రత్యర్థిని బలహీనపరుస్తూ తాను రాజకీయంగా బలపడటం కూడా అని రాధాకృష్ణ వీకెండ్ కబుర్లలో చంద్రబాబు గారికి అయాచిత సలహా ఇచ్చారు. ఏ కారణం వలనైనా జగన్ మళ్ళీ బలపడి అధికారంలోకి వస్తే ఆ పాపం చంద్రబాబుదే అవుతుందని కూడా ఆయన శాపనార్థాలు పెట్టారు. అంటే బాహుబలి జగన్ ప్రజాక్షేత్రంలో నిజాయితీగా ఎదుర్కొనలేమని అంగీకరిస్తున్నాడు. కలెక్టర్ల కాన్ఫరెన్స్ అంతా బోర్ అని సొంత డబ్బా అని చెప్పేశారు. ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలలో ప్రధానమైనవి ఇంకా అమలు కాలే అమలు కావటం లేదు. ప్రజలు కూడా వేచి చూసే ధోరణితో ఉన్నారు. ఇకపై ప్రభుత్వ పనితీరు, కూటమి ఎమ్మెల్యేల వ్యవహార శైలిని బట్టి ప్రజల అభిప్రాయం మారుతుందని కూడా రాధాకృష్ణ వీకెండ్ కబుర్లలో అంగీకరించాడు. అంటే చంద్రబాబు చేస్తున్నది కానీ లేదా లోకేష్ బాబు చేస్తున్నది కానీ దాన్ని ఇన్నర్ సర్కిల్ నుంచి పక్కకు నెట్టారా, అసంతృప్తి ఎందుకు ఉందో మనకి తెలియదు రాధాకృష్ణకి. కానీ ఆయన కూడా ఈ కొత్త పలుకులో కొంత అసంతృప్తిని వ్యక్తం చేశాడు, సలహాలు కూడా ఇచ్చాడు. సలహాలు స్వీకరిస్తే మంచిదే, స్వీకరించకపోయినా రాధాకృష్ణకు పెద్దగా నష్టం ఉండకపోవచ్చు. కానీ రిలేషన్షిప్ ఏమైనా దెబ్బతిందేమో మనకు తెలియదు. నిజానికి అది అది అతిగా ఊహించడం, ఎందుకంటే blood is thicker than water అంటారు కదా, అందుకని మనము ఇదేదో అంటే ఊరికే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అంటారు కదా, నిర్మాణాత్మక విమర్శ చేశాడని భావించాల్సి ఉంటుంది.